Like and subscribe.
ఎరా బామర్ది, ఎలా ఉన్నావురా? ఏంట్రా విషయాలు చెప్పరా బామర్ది, బొగడ బామర్ది. ఎలా ఉంటారా పెళ్లి పితిరి బావ? సిపిడి జుత్తు వేసుకొని, పిగడం పెట్ట జుత్తు వేసుకుని పెళ్లి పితిరి బావ. ఓ రెడ్డి చెట్టు మన్యం మీరు నువ్వెలా ఉన్నారా బాబు? మంచి హ్యాండ్సమ్గా తయారైపోయినావు బొకడా గడువు.
నేను బాగానే ఉన్నాను రా. ఒరే పిల్లక జుత్తులు పిల్లలు బావా, ఎలా ఉంటుంది నువ్వెలా ఉంటురా బాబు? దసరా సెలవులు వచ్చావు, మరి ఏంటి విషయాలు, మీ స్కూల్ విషయాలు చెప్పండి రా బాబు. ఇంకా మరి సెలవులకు వచ్చే మరి ఫుల్ ఎంజాయ్ చేద్దాం మరి.
బాగానే ఉంటుండ్రా, ఏం చేస్తాను నేను కూడా మీలాగానే రోజు రోజు అలా బాగానే ఉంటుండ్రా. ఏదో అలా ఏం కలాతుంటారా ఇద్దరు కూడా బైగోళ్ళ కానీ. ఏం బాగులేరా బావా, హోంవర్క్లు ఇచ్చేసినారా బాబు. ఇంక పండగ ఎంజాయ్ చేస్తామా, ఇటు హోంవర్క్ కూడా వస్తామా? అటు పండగ ఎంజాయ్ చేస్తుంటే ఏమో ఇటు బుర్ర నొప్పిలని హోంవర్క్ గుర్తొస్తుంటుందిరా బాబు. మీరు రాసేస్తాంటారు. ఈ పండగ ఇంకా ఉన్నది, ఇంకా పన్నెండో తారీఖు కదా పండగ. బే ఇప్పుడు నుంచి రాసేస్తాం, బే రాసేస్తాం అనుకో పండగ టైంకి ఎంజాయ్ చేయవచ్చు. మనం కానీ నెగ్లెక్ట్ చేస్తే మా అంతే. ఇంకా పండగ రోజు కూడా రాస్తుంటే ఇంకా అంత మన ఫ్రెండ్స్ అంతా ఎంజాయ్ చేస్తుంటే మనము మిక్కు మిక్కుని చూసుకో వాళ్ళమ్మ డౌకు డౌకు తిరుక్కొని ఉంటారు. నిజం రోజు మమ్మల్ని నీకు చెప్పింది మా మంచి విషయమేరా బాబు. లేకుంటే మనం ఆడుకుందింగేమా బాబు, స్కూల్కి వెళ్తే ఆత కాతులు తినడం అంతే కదా. బాగానే చెప్పేవి. నేను కూడా ఏదో ఉదయాన్నే కూర్చొని రాసుకోవాలి మొత్తం. ఇది రాసేసుకుంటే అనుకో మన హోంవర్క్ అంతా కంప్లీట్ చేసుకుంటే అప్పుడు ప్రశాంతంగా ఎంజాయ్ చేయవచ్చు దసరా పండుగ. లేకుంటే అబ్బా మన వాయిదాలు వాయిదాలు వేసుకుంటే మా రేపు రాస్తాం, ఎల్లుండి రాస్తాం, చుట్టాలు వస్తారు, ఇంకా రాసుకోవడం కావాలి, ఇంకా ఏటో మనం ఎంజాయ్ చేయడం ఏం చేస్తాం అలాగా. అప్పుడు ఇంకా పండగ అంతా అయిపోతుంది. ఇంకా స్కూల్కి వెళ్తే అప్పుడు ఇంత ఎన్ని రోజులు అయిపోయింది ఏట్రా బేగే అన్నట్టు అనిపిస్తుంది మనకి. సెలవులు ఇంత త్వరగా అయిపోతుందో ఏట్రా అన్నట్టు. ఈ సెలవులు ఏంటో మామ నాకు అర్థం అవ్వదు. కానీ స్కూల్కి వస్తే మాత్రం బేబీ అవదురా, రోజు లెక్కెట్టుకోవడమే కదా. నోట్స్ కార్డు రాసుకొని డేట్లు రాసుకొని మరి వారం రోజులు పోతే ఇంక సెలవులు వస్తుందిరా అని మళ్ళా లెక్క వేసుకుని ఉంటే బేబీగా బతక రోజులు. అదే ఇంటికి ఉంటేవా కన్ను మూసి తెరిసేలోపు అయిపోతుంది రా బాబు. ఏమో ఏం చేస్తాం మరి, ఈ కాలం కూడా మనకి ఇంత కూడా సపోర్ట్ చేత కాగురు.
ఉండరా మరి, అలాగా అవుతుంది మరి. అందుకే మనం ముందుగానే రాసేసుకోవాలి. మరి అలాగా వస్తుంది మరి. పండగలకి అందరు చుట్టాలు వస్తారు, ఆ జనాలు వస్తారు. ఓ పండగ ఉడికి హోంవర్క్ చేయడం మర్చిపోతాం, స్కూల్కి వెళ్తే దెబ్బలు తింటాం మనం. అందుకే ముందే రాసుకుంటే మాకు పండగ పన్నెండు తారీఖు కాబట్టి మనం ఇప్పుడే సెలవులు ఇచ్చిన రెండు రోజుల్లోనే మనం రాసేసుకుంటే మనకు నీట్గా ఉంటుంది. ఎందుకంటే మనం స్కూల్ కాడ ఉంటాం కాబట్టి చేతి కూడా తిరుగుతుంది బాగా. వెంటనే రాస్తే మాకు వేగ అయిపోతుంది. అదే మనం వారం రోజుల తర్వాత రాస్తే మా చేతి తిరిగి నొప్పి పెడుతుంది. అందుకని మొత్తం రాసిస్తాం కదా మరి.
రా బావా. సర్లే కానీ ఎవరే స్కూల్లో ఏంట్రా విషయాలు? మీ ఎదురున్న గర్ల్స్ హాస్టల్ ఉంటుంది కదా, ఏరా రోజు సాయంత్రం పూట వెళ్ళిపోతున్నారు కదా అలా తిరిగినట్టు ఏదోళ్ళరా గుంటగానే సెట్ చేసుకుంటారా లేదా? చూడండి రోయ్, దొరికేరా వాళ్ళ అన్నీ వాళ్ళకి వాళ్ళ ఇంటి వాళ్ళకి తుక్కురు ఎలా కొడతారు రోయ్, దబిడి దబిడే. అబ్బా నా స్కూల్ కాదురా, మీ స్కూల్ వాళ్ళు కూడా అలాగే వెళ్తుంటారు అటు పక్క వాళ్ళు. మా స్కూల్ వాళ్ళంటే మరి సాయంత్రం క్లాస్ అయితే అలా తిరిగినట్టు వెళ్తాం, మరి అటు సైడ్ అలాగా చూడ్డానికి. మా మగవాళ్ళు వెళ్ళకూడదా మరి? మరి ఏం చేస్తాం, అలా వెళ్ళడం. గుంటల పైన వాడు చూస్తుంటే ఇలా ఆయన కొట్టడమే, బయటకు వచ్చారుకో మాట్లాడడం. అమ్మాయిలు మళ్ళీ ఎదవరకే పడతారా, స్ట్రిక్ట్ బాయ్స్కి ఏం పడారు తెలుసా నీకు. మాస్గా ఉండాలి, సిగ్గు ప్యాంట్ ఉండాలి, ముడ్డు దగ్గర జారగొట్టేయాలి ప్యాంటు. మనం డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడేస్తాం, వాళ్ళు భయపడుతూ భయపడుతూ మాట్లాడారు. అటు వాళ్ళకి ఎవ్వరు పడర్రా, మనలాగా పోగిరే వాళ్ళకే పడతారు అమ్మాయిలు, అది రూలు.
అవునరా, ఈ అమ్మాయిలు కూడా అలాగే రా బాబు, మంచి dress meeting official dress meeting చేస్తే ఎవ్వరు కూడా పడర్రా. మంచిగా షూ వేసుకొని నీట్గా మంచిగా దూసుకుంటే ఎవ్వరు కూడా పడరు. ఇలా నీలా చూస్తాం, ఒరే నీలా చూడు, స్పైక్ దూసుకున్నావు, కలర్ వేసి జుత్తుకి మంచి టాటూలు వేసుకుంటావు, గుండెకి చేతులకి, నీళ్ళటోళ్ళకి భలే ఇష్టపడతారు అమ్మాయిలు కూడా. నిజమే, నేను కూడా అలాగే ఉంటుంటాం, కానీ మళ్ళీ మారిపోతాను అనమాట. మా ఇంటి వాళ్ళు తిట్టానా, నేను చూడండి నీట్గా దూసుకుంటే మీ ఇద్దరు చూస్తే ఎలా ఉంటారు బాబు, రంగులు రంగులు వేసుకుంటారు బుర్రాలకి, మీకు అందుకే గుంటలు పడిపోతున్నారా, నాకేం పడరు. ఇప్పుడు అమ్మాయిలంతా అలాగేరా బాబు, రోడ్డు కూడా తిరిగి తిరిగి వేటా చేసేటవాళ్ళకే పడతారా, స్ట్రిక్ట్గా లవ్ చేస్తే ఎవ్వరు పడరు.
నిజమే రోయ్ పుల్లారావు, నువ్వు చెప్పింది నిజమే. <laughs> నువ్వు చెప్పేది కూడా నిజమేరా బాబు. అమ్మ ఏమంతే, నేను ఒక అమ్మాయికి ఇద్దరు లవ్ చేస్తాం రా, నా ఫ్రెండు నా నేను. వాడు మంచి అందగాడు, స్టైల్గా ఉంటాడు, మంచి డ్రెస్ మీటింగ్ చేస్తాడు, కానీ మాట్లాడడానికి పిరికి అనమాట వాడికి. కానీ నేను ఎలా ఉంటాను, మంచి మాస్ కదా, మంచి జుత్తు మాస్ పైకి ఎత్తేమంటే కలర్ మడతెట్టామనుకో, కలర్ ఎత్తి షర్ట్ మడతెట్టి ప్యాంటు కొద్దిగా జారినట్టు వేసుకుని ఇలా బొక్కలు బొక్కలు ప్యాంటు వేసుకుని వెళ్ళామనుకో, డైరెక్ట్ మనం ఆ అనేస్తాం. అదేమో తొందరగా నాకు కనెక్ట్ అయిపోయింది వాడు పాపం, వాడు అంత మంచి బండి ఉన్నది అన్నీ ఉన్నది, అయినా సరే వాడికి పడలేదురా. అప్పుడు అర్థమైంది, మేన్ పడగొట్టడం అంటే ఏంటి, డేరింగ్ ఉండాలి రా బాబు మెయిన్. ఎంత డ్రెస్ అందం, ఈ కాలంలో అందము బండితో సంబంధం లేదు, ఎవడైతే డేరింగ్ వెళ్తాడో వాడికే పడుతుంది గుంట. స్కిల్ ఉండాలి, ఎవడైతే బాగా పుల్లరు కలుపుతాడో వాళ్ళకే పడిపోతారు.
అది రూల్. అది ఎదవలకే పడతారంటారు కదా, మన అలాగే మాలాంటి వాళ్ళకే పడతారు. పుల్లు కమ్మ దొబ్బుతామా, పులిహోర కలుపుతాం, బిస్కెట్లు వేస్తాం, బేగ పడిపోతారు. ఇప్పుడు ఉన్నాడు మా ఫ్రెండు, వాడైతే చింత సర్టిగా లవ్ చేసేటోడు. వాడికి పడి ఉంటే వాడు మరి బాగుండు అమ్మాయి, నాకే పడ్డది చూస్తే. మళ్ళాటి వాళ్ళకి పడతారు అమ్మాయిలు కూడా. మరి
నిజంరా బాబు, ఇప్పుడు అమ్మాయిలంతా అలాంటి వాళ్ళకే పడతారా. సింపుల్ జుత్తు చేసుకుని గడ్డలు పెంచేసి చేతులుగా టాటూలు వేయించేసుకుని మాస్గా ఉంటే మనకు సిరిగిపోయిన పెయింట్లు ఉంటాయి చూడు, కణాలు కణాలు అలాంటివి వేసుకొని తిరిగితేనే ఈజీగా పడతారు. మన డేరింగ్ వీళ్ళు మాట్లాడితే ఇంకా అంతే ప్లాట్ గుంట. ఇప్పుడు వాళ్ళు కొందరు లైన్ వేస్తే అంటారు రా. అలాంటి వాళ్ళు నీట్గా డ్రెస్ మెయింటైన్ చేసుకుని నీట్గా ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏం మంచి వాళ్ళు, అలాంటి మంచి వాళ్ళకి ఏం పడరు అమ్మాయిలు. తర్వాత తెలిస్తే, దూరం తీరిన తర్వాత తెలుస్తుంది అనమాట. బాగా మీలాంటి వాళ్ళతో తిరుగుతారు, లాస్ట్ మాలాంటి వాళ్ళతో సెట్ అవుతారు. మంచి వీళ్ళే బాగా చూసుకుంటారు. పెళ్ళికి అయితే పెళ్ళికి అయితే మాలాంటి వాళ్ళు రా, తిరగడానికి అయితే మీలాంటి వాళ్ళు అనమాట. మాకంత ఎందుకు పడరు అంత తెలుసా? ఇప్పుడు డబ్బులు ఖర్చు పెట్టాం మేము మాలాంటి వాళ్ళు, తెలివైన వాళ్ళు, మంచి డ్రెస్ మెయింటైన్ చేసి అప్డేట్గా ఉంటాం కదా. మీలాంటి వాళ్ళకు తిప్పుతారు తిప్పుతారు వాళ్ళు వాళ్ళు దూరం తీరిన దాకా మీరు తిప్పుతారు. మీ ఇద్దరు దూరాలు తీరిపోతే వాళ్ళు వేసుకుంటారు, వాళ్ళ మటుకు వాళ్ళు చూసుకుంటారు. మాకు అలా కాదు కదా, మేము అదే దానికి ఫోన్ బ్యాలెన్స్ వేయడం ఉండదు, నచ్చితే మాట్లాడతాం, లేకుంటే లేదు. డైరెక్ట్ పెళ్ళి తర్వాత అన్నట్టు ఉంటుంది మన మా అలాంటి వాళ్ళు. మీరనుకో ఇటు కొని ఇచ్చేసి అలా చేస్తారు కాబట్టి మీకు ఇష్టపడతారా. మాలాంటి వాళ్ళు పెళ్ళికి ఇష్టపడతారు అనమాట. ఎందుకంటే సింత సర్టికల్ వేసి లవ్ చేస్తాము, పెళ్ళి తర్వాత అన్నీ కొనిస్తాం అన్నమాట. మేము లవర్లు కొనియాము అలాంటి ఉంటారు డీసెంట్ వాళ్ళు అనమాట. అందుకే మరి పెళ్ళికి మాత్రం మీలాంటి వాళ్ళకి చేసుకోరు, తెలివిగా మాలాంటి వాళ్ళకి చేసుకుంటారు అనమాట. పెళ్ళి తర్వాత మేము మంచిగా నీట్గా ఉంటాం కాబట్టి, ఫ్యూచర్ మీద కొంచెం అవగాహన ఉంటుంది కాబట్టి ఎలా బతకాలి, మేము వాళ్ళ ఫుల్ ఎంజాయ్గా ఉంటుంది. మీలాంటి వాళ్ళు ఫుల్ ఎంజాయ్, ఓ ఆ టైంకి ఇంటి వాళ్ళ దగ్గర డబ్బులు అడుగుకొని ఫుల్ ఎంజాయ్ చేసుకుంటారా అంతే. మరి బొక్క ఆడదంతా మాలాంటి వాళ్ళే. పెళ్ళి అయిన తర్వాత పెళ్ళికి మాత్రం మా అలాంటి వాళ్ళు యూజ్ అవుతాం అంతే. ఏం చేస్తాం మరి, కలికాలం.
కామూనుడు అటునుడు బుడ్డాడు వస్తున్నాడు, మన బుర్ర తింటాడు కామూనుడు. మన మాటలు వినేసినాడు, ఇటు అదో అటు పక్క బయట కూర్చున్నాడు బుడ్డాడు.
ఓరే బొటేలు, ఏం మాట్లాడుతుంటారా మీరు? మీరు చదువుకోవడానికి వెళ్తుంటారా స్కూల్కి, ఇలాంటి బొటేలు వేట చేయడానికి వెళ్తుంటారా మీరు? చూడు, మీకన్నా ముందు బేచ్ వాళ్ళు ఎంత చక్కని జాబులు చేసుకుంటున్నారు చూస్తారా, చదువుకొని చక్కన. మీరు ఇలాంటి పనులు చేస్తే మీరు చదివిన సర్టిఫికేట్లు పొట్లాం కట్టడం కూడా పని చేయవు, పకోడీలు పొట్లాం కట్టడానికి.
ఓ ఇక్కడ గుంటాల గురించి మాట్లాడుతున్నారు ఇందాక నుండి వింటుంటుంది మీరు, అలా కూర్చొని వింటుంటుంది మీరు ఏమేమి మాట్లాడతారా అని. చదువుకోవడానికి వెళ్ళి మరి ఇలాంటి గుంటలు వ్యాపారమ్మా చూడు రోయ్. ఇప్పుడంతా ఆడవాళ్ళ పక్కే సపోర్ట్ ఉన్నది, చట్టం అంటారు కదా అది, ఏవో చట్టాలంతా ఆడవాళ్ళకే ఎక్కువ ఉన్నది, వాళ్ళు కూడా ఎక్కువ సపోర్టు. చిన్న తేడా ఇది అనుకో మీకు అందరికి జైలుకు వేసేస్తారు చూడండి. అదే వాళ్ళతో తిరిగి తిరిగి మీతో మరి అంట కుట్టేదనుకో, వాళ్ళతో తిరిగి తిరిగి మీకే సరైన టైం కడుపు చేసి ఉంటాడు వాడ మీ దగ్గర వచ్చి అంటుకొని పోతే చూడండి జాగ్రత్త. అలాంటి అమ్మాయిలు ఉన్నారు ఇప్పుడు, వాళ్ళు తిరిగి తిరిగి మరి మీకు అంటుకొని పోతారు. ఈ కాలంలో అలాగే ఉన్నది. మగవాడు తప్పు చేసినా చేయకపోయినా పగిలేది అమ్మాయి అబ్బాయికే, అమ్మాయికి ఏముండదు. నీట్గా పోలీసు దగ్గర అయినా సరే కూర్చోబెట్టి మాట్లాడతాడు. మగవాడికి నడ్డి విడిచేస్తాడు, ఏమనుకుంటుంటారు. నీట్గా వెళ్ళి చదువుకోవడం లేదు కానీ చూస్తారా మీ కన్నా ముందు బే మీకన్నా ఒక ఐదు సంవత్సరాలు ముందు బేచి చూస్తారా, ఇలా చక్కగా చదువుకొని అందరు జాబులు చేస్తున్నారు. పోలీసు మాస్టారు ఏవో జాబులు వచ్చినాయి అందరికీ. మీరేమో ఇలాంటి చదువులు కొట్టుకుంటారా. నీట్గా ఏ ఏ క్లాసులో I mean A class చెప్పు, మీ అందరు ఏ క్లాసురా మీరు ఇప్పుడు?
Tenth class. Tenth class.
Tenth class. బా టెన్త్ క్లాస్కి అంత కొమ్ములు వచ్చేదా మీకు? ఇంటారు ఉంటుంది కదా ఇంటారు డిగ్రీ తర్వాత మీరు మరీ తయారవుతారా మొక్కతారు రౌడీలాగానే. చక్కని చదువుకోవడం మానేసి చదువుకొని తల్లిదండ్రులు మంచి పేరు తేవాలి కానీ ఏమిరా మీరు అలాంటి పొట్టేలు, అలా పనులు చేయకండి. ఏటంత ఉంటారు సరేనా? నీట్గా చదువుకోవడం లేదు కానీ ఏదైతే మంచిగా స్కూల్ దగ్గర జరిగిన మంచి విషయాలు మాట్లాడుకోవాలి కానీ ఇలాంటి చెత్త మాటలు మాట్లాడతారా మీరు? చెప్తాను ఉండండి, మీ నాన్న వాళ్ళకి చెప్తాను. మీరు చదువుకోవడానికి పంపిస్తే ఇలాగ బొటేలకి లైన్ వేయడానికి తిరుగుతున్నారట సాయంత్రం పూట బడి అయిపోతే అని చెప్తాను. మీకు అందరు కొంకులు విరిచేస్తారు చూడండి. బడికి వెళ్ళకుండా నాంగలు పట్టిస్తే దుక్కు తినిపిస్తే అప్పుడు తెలుస్తుంది మీకు. చూడు మీకు గుంటలు ఉంటారు చదువుకున్న వాళ్ళు ఎలా అవుతున్నారు, వాళ్ళ నాన్న వాళ్ళు ఎలా దూరం తీరుస్తున్నారు చూస్తారా మీరు పొటేలు. ఉదయం కథలకి వెళ్ళిపోయి దుక్కి దున్నించిస్తున్నారు. అలా బాధపడకూడదంటే మీరు చక్కన చూస్తే మాలాగా ఇలాగ మేము ఎలా ఎంత కష్టపడుతున్నాం, మీరు మాలా కష్టపడకూడదు, మంచి చదువుకోవాలి మీద.
సరే తాత.
ఏమా నేను వెళ్తాను పొలానికి కాస్త అలా వెళ్ళి చూడవాలి. వస్తారు కదా పండగకి, చక్కనే మీ మాస్టర్లు ఏదైనా ఇచ్చి ఉంటారు కదా హోంవర్క్ అటు ఇవి అలాంటి రాసుకుని కాసేపు ఆడుకొని నీటి చక్కగా ఉండాలి ఇంటికి. ఇటు అటు తిరగకుండా అసలుకి ఎలా ఉన్న వర్షం పడి డొంకాలు పెరిగిపోయినాయి, పాములు తుప్పాలు దూలు ఎలా ఇటు డొంకాలు డొంకాలు పెరిగిపోయి చేనులంతా ఇటు అంత బయలంతా పాములు ఉంటాయి, జాగ్రత్త. సరే మరి ఉంటాను. అరే బాబు నిజమే బాబు బుడ్డాడు చెప్పేది. ఇప్పుడు అమ్మాయిలకి ఏమైనా రేగింగ్ చేస్తే మనకు పొరపాటున మనం ఇలా అరిచినట్టు వాయిస్ చేసినట్టు చెప్తే కంప్లైంట్ ఇచ్చేసి అనుకో ప్రిన్సిపాల్కి, వాళ్ళ ప్రిన్సిపాల్కి మన పని అంతే. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలిరా బాబు, చదువుకుంటే మంచి లైఫ్ ఉంటుంది మనకే. మా వాళ్ళ బుడ్డాడు చూస్తే బుడ్డాడు అంత అవగాహనతో చెప్పినాడంతే చూడు, మనం అది కూడా పట్టించుకోకపోతే అంటే మన లైఫ్ మనమే స్పాయిల్ చేసుకున్నట్టు అవుతుంది. అందుకేరా బాబు ముందు జాబు తర్వాత నీట్గా చదువుకొని జాబ్ కొట్టి చూసి మనకన్నా ముందు బెచ్ ముందు అంటే మనకన్నా ఐదు సంవత్సరాల ముందు బెచ్ ఇలా అందరు మన ఊరోళ్ళంతా జాబ్ కొట్టున్నారు. అలాగే చూసి మనం ముందు బెచ్ వారు కూడా మనలా తిరిగి తిరిగి ఇలా ఇంటికాడ ఉట్టి తాగి తాగి ఉంటున్నారు. వాళ్ళు కూడా పడవ కూడా మనకన్నా ముందు చూడు ఐదు సంవత్సరాల కన్నా ముందు బెచ్ రెండు వేల పన్నెండు పదమూడు బెచ్ చూడు ఎలా ఉన్నారు, అందరు జాబులు కొట్టున్నారు కదా. టెన్త్ క్లాస్ బెచ్ పన్నెండు పదమూడు వాళ్ళకి చూసి ఇన్స్పైర్ అవ్వాలి మనం. సరేనా మరి? సరేరా, నేను కూడా అలాగా బయటికి వెళ్ళి మరి ఇంటికి వెళ్ళిపోతాను, నేను హోంవర్క్ చేసుకోవాలి.
మరి ఇప్పుడు నుంచి అన్నట్టు ఏదో బుద్ధులు మానేసుకుందాం రా బాబాయ్. చూస్తే మనకన్నా ముందు బేచ్ వాళ్ళు ఇలా ఎదవలు అయిపోయినారు, అలాగే అవ్వకూడదురా మనం. చూస్తే రెండు వేల పన్నెండు పదమూడు బేచ్ వాళ్ళు అందరు జాబులట. అలా మన ఊరాలు కూడా చూడు, మన స్కూల్ చదివిన వాళ్ళు కూడా జాబులు ఉన్నది, మన ఊరు చదువుకున్న వారు కూడా ఆ బేచ్ వాళ్ళు మంచి వాళ్ళు ఉన్నారు, అందరు జాబులు కొట్టున్నారు. నీట్గా చదువుకొని నీట్గా జాబ్ తెచ్చుకోవాలి రా, ఇంటి వాళ్ళకి మంచి పేరు తేవాలి. ఇప్పుడు నుండి మారుతాను రావాలట ఏదో వయసులు అయ్యాను. నిజామర బాబు నేను కూడా ఏదో ఇలాంటి బుర్ర కటింగ్లు వేసుకోవడం, జుట్టుకు రంగు వేయడం, పిగడం జుత్తులను బుర్ర వేయడం ఇలాంటివి చేయకూడదు. నీట్గా పద్ధతిగా ఉండాలి రా బాబు, అప్పుడే మనం గురించి మంచిగా అనుకుంటారు. లేకపోతే ఏదో వాళ్ళనే చూస్తాం మనం మంచిగా ఉన్నా సరే ఇలాంటి సిరిగిపోయిన ప్యాంటు ఇలా జుట్టుకు రంగు వేసుకుని ఇలా జుట్టు అంతా పైకి దూసుకొని పిగడం జుట్టులాగా ఉంటే మంచిగా ఉన్నా మనం వాళ్ళు చూసుకొని వాళ్ళ చూపులు ఎలా ఉంటుంటే ఏదో వాళ్ళనే కనిపిస్తుంటాం మనం మంచిగా ఉన్నా సరే. అందుకే నీట్గా పద్ధతిగా ఉండాలి రా బాబు. ఇస్తున్నాడు. సరే మరి అందరూ వెళ్ళిపోదాం మరి, ఇంకా హోంవర్క్ ఉంటే చేసుకొని తర్వాత మళ్ళీ సాయంత్రం కలుద్దాం.
సరే ఫ్రెండ్స్, మీరు కూడా మాలాగా అలా ఏదో వేసాలు వేస్తుంటే ఇప్పుడు నుంచి మారండి. సరే మరి Visakha Manyam Kurradu channel చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
ఫ్రెండ్స్ ఉంటాం మరి. Visakha Manyam Kurradu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటాం మరి, బాయ్, టాటా.